రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో లింగన్నపేట, గంభీరావుపేట గ్రామాల మధ్య బ్రిడ్జి పనులు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 17,000 కోట్ల వ్యయంతో హైలెవెల్ పనులు ప్రారంభించారు. సంవత్సరాన్నర గడుస్తున్న బ్రిడ్జి పనులు నత్తనడకన కొనసాగిస్తూ గత నెలల క్రితం మానేరువాగు ఉధృతికి తాత్కాలికంగా పోసిన మట్టి కొట్టుకుపోవడంతో నెల 15 రోజులు సిద్దిపేట, కామారెడ్డి గ్రామాలకు వెళ్లాలి అంటే రాకపోకలు నిలిచిపోయాయి, అంతరాయం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు, స్థానిక ఎమ్మెల్యే, మాజీ ప్రజాప్రతినిధులు స్పందించి బ్రిడ్జి పనులు త్వరితగిన పనులు జరిగేలాగా చూడాలని గంభీరావుపేట గ్రామస్తులు ప్రయాణికులను కోరుతున్నారు. ఈ సందర్భంగా రాజు పంతులు మాట్లాడుతూ శీతాకాల అసెంబ్లీ సమావేశంలో బ్రిడ్జి పనులు త్వరగా జరిగేలాగా అసెంబ్లీలో మాట్లాడాలన్నారు. వేసవి కాలనీ బ్రిడ్జి పనులు పూర్తయ్యేలాగా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్న మళ్లీ లారీలు ఎందుకు వెళుతున్నాయని ప్రశ్నించారు. సమావేశంలో జీవి రామకృష్ణారావు, కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, గడ్డం నాగరాజు, సిద్ధం వేణు, తాళ్లపల్ల శేఖర్ గౌడ్, కిరణ్ గౌడ్, ఎరుకల శ్రీనివాస్ గౌడ్, అడప శ్రీనివాస్, దండబోయిన శేఖర్, గడ్డం సంపత్, మురళి, నెల్లి శంకర్, కమటం సంపత్ పాల్గొన్నారు.
మా గంభీరావుపేట పట్టణ కేంద్రంలోని లింగన్నపేట వాగు బ్రిడ్జి పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. మొన్న మట్టి రోడ్డు వేయడం జరిగింది తాత్కాలికంగా, అది కూడా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇంకొక వచ్చే వర్షాకాలం వరకు ఈ వంతెన నిర్మాణం త్వరగా చేయకపోతే మా గంభీరావుపేట పట్టణం గుండా పోయే రహదారుల గుండా వెళ్ళే ప్రయాణికులకు చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడేటట్టు ఉంది. ఇప్పుడు శీతాకాల సమావేశాల్లో దయచేసి మా స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి అయినటువంటి కేటీ రామారావు గారు తక్షణమే స్పందించి ఈ లింగన్నపేట బ్రిడ్జికి వాళ్ళు వాళ్ళ హయాంలో బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన నిధులు ఇప్పుడున్న ప్రభుత్వం వెంటనే మంజూరు చేసేటట్టు వారు కృషి చేయాలి. అదేవిధంగా ప్రభుత్వంలోని పెద్దలు ఆది శ్రీనివాస్ మరియు పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు మరియు కటకం మృత్యుంజయం గారు మన గంభీరావుపేట స్పోక్స్ పర్సన్, సీనియర్ అధికార ప్రతినిధి, వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా గంభీరావుపేట పట్టణ అభివృద్ధి కోసమై మాట్లాడి వెంటనే ఇది వేగవంతంగా బ్రిడ్జి నిర్మాణం అయ్యేటట్టు చూడాలి. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి bandi sanjay గారు కూడా మన ఎంపీఏ కాబట్టి ఆయన కూడా దీని గురించి త్వరితంగా మాట్లాడి.